హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to the village agriculture YouTube channel. Present మనం వచ్చేసి Vijayawada సమీపంలో ఉన్నటువంటి కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్, అలాగే Varsha distributor Vijayawada and Andhra plus తెలంగాణకి Suman గారితో ఉన్నాము. ప్రజెంట్ మనం ఇక్కడ చూస్తున్నట్లయితే డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకి కానీ పొల ఫార్మర్స్ కానీ చాలా ఉపయోగపడే ప్రోడక్ట్స్ అన్ని మనతో పాటు ఉన్నాయి. మెయిన్ డైరీ ఫామ్ వాళ్ళకి చాఫ్ కట్టర్స్ కావచ్చు, బ్రష్ కట్టర్స్ కావచ్చు, మ్యాట్స్ కావచ్చు, మనకు చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. మనతో పాటు Suman ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాము. మనం చాఫ్ బ్రష్ కట్టర్స్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని టైప్స్ ఉన్నాయి, ఏది దేనికి యూజ్ అవుతుంది, దానితో పాటు అటాచ్మెంట్స్ ఏ వస్తాయి, ప్రైజెస్ ఏంటి అని మొత్తం అడిగి తెలుసుకుందాము. చెప్పండి Suman గారు, మొత్తం మనకు బ్రష్ కట్టర్స్లో ఏ మోడల్స్ ఉన్నాయి?
బ్రష్ కట్టర్లో మనకి బేసిక్గా వచ్చేసి side pack, back pack models అనేవి కామన్గా ఉంటాయండి.
ఓకే
అందులో కూడా ఇంజిన్ మోడల్స్ వచ్చేసి 2stroke, 4stroke models ఉంటాయి, ఓన్లీ ఇంజిన్స్.
ఓకే
సో మనం యూజ్ చేసేదాన్ని బట్టి సైడ్ ప్యాక్, బ్యాక్ ప్యాక్ అనేది ప్రిఫర్ చేస్తాము.
ఓకే. ఇప్పుడు మనకు బ్యాక్ ప్యాక్లో ఏ ఏ మోడల్స్ వస్తాయి అంటే 4 stroke, 2 stroke రెండు ఉంటాయా?
లేదు సార్, మన వర్షాలు వచ్చేసి బ్యాక్ ప్యాక్ అనేది మల్టీపర్పస్ మిషన్ కింద చూస్తాము. సో దానికైనా మల్టీపర్పస్కి అయితే ఓన్లీ 52 cc అయితేనే దానికి క్యాపబుల్, మనం మల్టీపర్పస్గా యూజ్ చేయాలని.
ఓకే, 52 cc వస్తుంది మనకు బ్యాక్ ప్యాక్లో వచ్చేసి.
అవును సార్.
ఓకే, మనకు బ్యాక్ ప్యాక్ మోడల్ని మనం ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవచ్చు?
బ్యాక్ ప్యాక్ మోడల్ని మనం ఎక్కువగా వచ్చేసి మన గార్డెనింగ్స్లో కానీ చిన్న చిన్న అంటే లైట్గా మనం దున్నుకోవాలన్నా కానీ
మనకు ఇప్పుడు డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకి దాన్ని ఏమంటారు, సొప్ప కోసుకోవడం కానీ, సూపర్ నేపియర్ కటింగ్ చేసుకోవచ్చు కానీ.
ఉపయోగిస్తాం సార్. అంటే బేసిక్గా బ్యాక్ ప్యాక్ మోడల్కి వచ్చేసి వీడింగ్ అటాచ్మెంట్స్ కూడా ఇంక్లూడ్ చేసి ఇస్తున్నాము. ఆ వీడింగ్ అటాచ్మెంట్స్ ఎక్కువగా మనకి చిన్న చిన్న ఫార్మర్స్కి సాళ్ళ మధ్యలో చేసుకోవడానికి.
ఓకే ఓకే, రెండు విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు, వీడింగ్కి ప్లస్ అలాగే మన కటింగ్ కానీ.
అవును సార్, కటింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అది మనం అటాచ్మెంట్స్ అనేవి మిషన్కి బేసిక్గా వచ్చే అటాచ్మెంట్ కాకుండా కొన్ని ప్యాడీ గార్డ్ కానీ, 80 టీత్ బ్లేడ్ కానీ అలాంటివి తీసుకుంటే మనం దానికి సొప్ప కట్ చేసుకోవడానికి, గనాల మీద గట్టి చెక్కుకోవడానికి వాటికి కూడా యూజ్ చేయవచ్చు.
ఓకే. ప్రజెంట్ మనకు బ్యాక్ ప్యాక్ ప్రైస్ ప్రజెంట్ ఇప్పుడున్న ప్రైస్ ఏంటి,
మా బ్యాక్ అండ్ ప్రైజెస్ అనేవి కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ ప్రెసెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 19,300కి మనం eco series back pack brush cutter 52 ccది, అలానే దానికి గాను 4 అటాచ్మెంట్స్ అయితే ఇస్తాము.
ఏ అటాచ్మెంట్స్ ఇస్తారు ఆ ప్రైస్కి అడిషనల్గా కాకుండా?
ఆ ప్రైస్కి వచ్చేసి మనకి బాబిన్ వస్తుంది, ఫ్రంట్ ఇది ఉంది కదా సార్, ఇది బాబిన్ అటాచ్మెంట్ అంటాము.
ఓకే
మనకి రాళ్ళు ఉన్న ప్లేస్లో ఒకవేళ బ్లేడ్స్ అయితే డ్యామేజ్ అవుతాయి.
ఓకే
సో అలాంటి ప్లేస్లో మనం దీన్ని యూజ్ చేసామంటే ఓన్లీ వైర్ మాత్రమే డ్యామేజ్ అవుతుంది.
ఓకే. ఎత్తుగా గడ్డి ఉన్న దగ్గర మనము బాబిన్ యూజ్ చేసుకోవాలన్నమాట,
అంటే ఎత్తుగాను కాదండి, కొంచెం సన్న గడ్డి అయితే మాత్రమే, ఎక్కువ రాళ్ళు ఉన్న చోట బ్లేడ్ డ్యామేజ్ అవుతుంది కదా, సన్న గడ్డి ఉన్నప్పుడు అది యూజ్ చేస్తాము.
రాళ్ళు ఉన్న చోట. ఓకే, ఐరన్ బ్లేడ్ డ్యామేజ్ అవడం వల్ల మనకు అది యూజ్ చేసుకుంటాము.
అవును అవును సార్.
అండ్ అలాగే ఇంకా ఏమొస్తాయి?
సో ఇంకా ఎక్స్ట్రా వచ్చేసి ఈ 80 టీత్ బ్లేడ్ వస్తుంది, అలానే 2-way blade వస్తుందండి.
ఓకే, సేమ్ అవి కూడా వీడ్ కట్ చేసేకే యూజ్ చేస్తారు.
అవి కూడా అవునండి. అది ఎక్కడైతే కొంచెం లావుగా ఉంటుందండి గడ్డి పరకలు, అలాంటి చోట మనం ఈ బ్లేడ్స్ అనేవి యూజ్ చేస్తాము.
Okay okay
ఈ 80 టీత్ బ్లేడ్ పర్టికులర్గా వచ్చేసి మనకి ప్యాడీ హార్వెస్టింగ్ కానీ, లేకపోతే అదే వరి కోసుకోవడానికి కానీ, లేకుంటే గడ్డి కోసుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది.
ఓకే
అలానే దీనికి వచ్చేసి మెయిన్గా ఈ మల్టీపర్పస్ అటాచ్మెంట్స్ కింద ఈ వీడర్ అటాచ్మెంట్, టిల్లర్ attachment లేదు సార్.
ఇవి అడిషనల్ అటాచ్మెంట్సా లేకుంటే మనకు బ్యాక్ ప్యాక్తో పాటే వస్తాయి?
ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా మనకి బ్యాక్ ప్యాక్ మోడల్కి వచ్చేవి.
బ్యాక్ ప్యాక్ మోడల్తో పాటే వస్తాయి.
సో ఈ రెండు మనకి ఏంటంటే నేల దున్నుతూ చేసే అటాచ్మెంట్స్ అనమాట.
ఓకే.
ఇవేంటంటే నేల పైన కట్ చేసే అటాచ్మెంట్స్.
ఇవన్నీ కూడా సేమ్ అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నారు.
19,300కి ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఈ బ్యాక్ ప్యాక్ బ్రష్ కట్టర్తో వస్తాయి.
ఓకే.
అంతేకాకుండా
దీంతో పాటు మనకు ఎక్స్ట్రాగా అటాచ్మెంట్స్ ఏమి ఉంటాయి చెప్పండి?
ఇవి మిషన్తో వచ్చే బేసిక్ అటాచ్మెంట్స్ కాకుండా మన ఈ మిషన్కి వాడుకునే సూటబుల్ అయ్యే మిషన్ అటాచ్మెంట్స్ అన్నీ కూడా ఇవ్వండి.
ఇవన్నీ అడిషనల్ చార్జెస్.
అవును సార్. ఇది వచ్చేసి మనకి బాబిన్, బ్లాక్ కలర్ బాబిన్ ఉంది కదా వైర్ ఇది. సో అది కొంచెం డిఫికల్టీగా వైర్ పెట్టుకోవడానికి డిఫికల్టీగా ఉన్న వాళ్ళకి ఈజీగా అటాచ్, ఈజీగా అర్థం అవడానికి ఇది ఇస్తాం అనమాట.
ఓకే. ఓకే. మనము ఒక కొంచెం కట్ చేసుకొని మనం అటాచ్ చేసుకుండాలి. ఇది డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
మళ్ళీ వైర్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ సింపుల్ బోల్ట్ తీయడం, వైర్ కొంచెం ప్రెస్.
ఓకే. బాబిన్లో అయితే అలా ఉండదు, డైరెక్ట్గా మనకు ఇన్స్టాల్డ్గా వైర్ ఉంటుంది, దాన్ని మనం జస్ట్ ప్రెస్ చేసి తీసుకోవడం.
అవునవునండి. మళ్ళీ రీప్లేస్ చేయాలంటే దానిలో కొంచెం కష్టం, ఇది కొంచెం ఈజీ అనమాట.
ఓకే. ఓకే.
అండ్ అలానే వచ్చేసి మనం చిన్న చిన్న మొక్కలు అవి కట్ చేసుకోవడానికి, కొమ్మలు కట్ చేసుకోవడానికి, హార్టికల్చర్ వాళ్ళకి కానీ గార్డెనింగ్లో ఉన్న వాళ్ళకి కానీ ఇది బాగా యూజ్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు నిమ్మ తోట వాళ్ళకి కానీ లేదంటే ఏమన్నా కానీ చెట్లు మనకు ఉన్నవి కట్ చేసుకునేకి ఇవి బాగా యూజ్.
అవునవును సార్. చిన్న చిన్న కొమ్మలు కట్ చేసుకోవడానికి ఇది ఈజీగా వస్తుంది. అంటే మనం మళ్ళీ సపరేట్గా చైన్ సా కొనాలంటే 10,000 చిల్లర అలా ప్రైస్ ఉంటుంది.
అవును.
అది జస్ట్ 2400 ఈ అటాచ్మెంట్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే. దీంతో పాటే మనకు జస్ట్ ఒక అటాచ్మెంట్ తీసుకుంటే మనం ఆ డబ్బులు సేవ్ చేసినట్టయితే.
అవును సార్. ఇంకా అలాగే మనం గార్డెనింగ్ వాటరింగ్ చేసుకోవడానికి కానీ, లేకుంటే చిన్న చిన్న యానిమల్స్ని కడుక్కోవడానికి కానీ, అలాంటి వాటికి డైరీ ఎక్విప్మెంట్, డైరీ వాళ్ళకి కూడా బాగానే యూజ్ అవుతుంది.
Okay.
అది వాటర్ పంప్ అంటారు attachment.
ఓకే. Water pump attachment
just 1.5 inch వస్తుంది. జస్ట్ డైరెక్ట్గా దీనికి అటాచ్ చేయడం, ఇది కుండీలో పెట్టేసి దీనిలోంచి వాటరింగ్ వచ్చేస్తుంది.
అట్లా డైరెక్ట్ యూజ్ చేసి. ఓకే.
దీనికి పైప్ అటాచ్ చేసి మనం వాటరింగ్ ఎక్కడ కావాలంటే అక్కడ ఇచ్చుకోవచ్చు.
ఓకే.
అండ్ అలానే ఇది వచ్చేసి మనం సపరేట్గా ఎస్పెషల్లీ ఈ సూపర్ నేపియర్కి సప్లై చేసే బ్లేడ్ అండి.
బ్లేడ్.
ఇది నార్మల్ గ్రాస్ అయితే ఇది కొంచెం హెవీ బ్లేడ్ అండి.
ఓకే. అందులో వచ్చే బ్లేడ్కి దీనికి ఈ బ్లేడ్కి ఏం డిఫరెన్స్ ఉంటుంది? ఓకే. మనం చాలా సార్లు యూజ్ చేసినా కూడా ఇది డ్యామేజ్ అయ్యే.
పర్టికులర్లీ కొంచెం లైఫ్ ఎక్కువ వస్తుంది, ప్లస్ కొంచెం లావు ఉన్న గడ్డిని కూడా ఈజీగా కట్ చేయగలదు.
ఓకే.
ఇది కొంచెం హెవీ బ్లేడ్. ఇది మనం మిషన్తో పాటు ఇచ్చేదానికన్నా కొంచెం హెవీ, Particularly ఈ సూపర్ నేపియర్కి.
Okay. Okay. ఓకే.
అండ్ అలానే మనకి వైర్ విడిగా కావాలన్నా కూడా చిన్న రోల్స్ దొరుకుతాయి, పెద్ద రోల్స్ దొరుకుతాయి. కొంచెం రెగ్యులర్గా వాడే వాళ్ళకేమో దీనిలో కానీ రెండింటికి కూడా ఎక్కువ రెగ్యులర్గా వాడే వాళ్ళకి పెద్ద రోల్ వస్తుంది 50 మీటర్స్, లేదంటే 15 మీటర్స్ చిన్నగా హోమ్ గార్డెనింగ్స్ వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, సప్లై చేస్తుంది.
Okay. దాంట్లోకి కానీ దీని ఈ అటాచ్మెంట్కి కానీ మనకి సపరేట్గా తీసుకో. ఇవి కూడా మీరు
అండ్ అలానే ప్యాడీ గార్డ్ అంటాం దీన్ని. ఇది వచ్చేసి మన హార్వెస్టింగ్కి వరి కట్ చేసుకోవడానికి కానీ, లేకుంటే చిన్న చిన్న గడ్డి కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
వరి కట్ చేసుకునే. ఓకే. ఇప్పుడు మనం సూపర్ నేపియర్ కానీ సెట్ కదా, మనకు సొప్ప కట్ చేసుకోవడానికి ఇప్పుడు డైరీ ఫామ్లో దానికి ఆవులకి మేత వేస్తాము, దానికి యూజ్ అవుతుందా?
బట్ సూపర్ నేపియర్కి ఇది కొంచెం సూటబుల్ అవ్వదండి. ఎందుకంటే సూపర్ నేపియర్ కొంచెం వాటికి మోస్ట్లీ ఒక 4 అడుగులు అలా హైట్ ఉన్నదానికి సూటబుల్ అవుతుంది.
ఓకే.
కొంచెం హైట్ ఉన్నదానికి ఏంటంటే మనం పుష్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో దీన్ని యూజ్ చేయడం కన్నా యూజ్ చేయగలిగితే బెటర్.
ఓకే. ప్యాడీకి అయితే బెస్ట్ సూటబుల్ అనమాట.
ప్యాడీకి అయితే 100% బాగుంటుంది.
ఓకే. దీనికి వచ్చి మనం ఇదే బ్లేడ్ యూజ్ చేసుకోవచ్చా?
అదే బ్లేడ్ యూజ్ చేసుకుంటే ఇంకొంచెం బెటర్.
లే అది కూడా యూజ్ చేసుకోవచ్చా?
అది యూజ్ చేసుకోవచ్చు, బట్ అది అయిపోయిన తర్వాత దానికన్నా ఇది కొంచెం తీసుకోవడం బెటర్ అండి.
ఓకే. ప్యాడీ కదా మనకు, మనం ఎక్కువ ఇప్పుడు 1 acre 2 acre cut చేస్తాం కాబట్టి ఆ బ్లేడ్ డ్యామేజ్ అయ్యేది ఉంటుంది, ప్లస్ వర్క్ కూడా సరిగా జరగదు.
దానికన్నా బెటర్ లైఫ్ వస్తుంది కాబట్టి. అవును, కొంచెం బెటర్గా ఉంటుంది.
ఇదైతే మనకి బాగా సింపుల్గా ఉంటుంది. ఓకే. మనకు బ్యాక్ ప్యాక్ అయిపోయింది. బ్యాక్ ప్యాక్తో పాటు మనకు ఇంకా వేరే ఏ మోడల్ ఉన్నది?
ఇంకా బ్యాక్ ప్యాక్ తర్వాత వచ్చేసి అంటే బ్యాక్ ప్యాక్ మోడల్ కాకుండా సైడ్ ప్యాక్ మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర.
సైడ్ ప్యాక్ ఉంటుంది.
దీనిలో కూడా 2 పర్పసెస్ ఉన్నాయండి.
ఓకే.
మనం రెగ్యులర్గా యూజ్ చేసేదానికి ఉంది, అలానే హెవీ యూజ్ చేసేదానికి ఉంది.
సో దానిలో 2 stroke, 4 stroke models ఉన్నాయి.
Okay. 2 stroke, 4 stroke.
అవునవును.
2 stroke CC ఎంత, 4 stroke CC ఎంత?
2 స్ట్రోక్ వచ్చేసి మనకి 52 cc అండి. ఇప్పుడు బ్యాక్ ప్యాక్ ఏదైతే ఇంజిన్ ఇస్తున్నామో అదే ఇంజిన్ సైడ్ ప్యాక్లో ఇస్తున్నాము.
ఓకే ఓకే. మనకు ప్రజెంట్ మనం దీనికి పెట్రోల్తో పాటు మనం ఆయిల్ కూడా మిక్స్ చేయగలం.
మిక్స్ చేసుకోవాలి. 2 స్ట్రోక్ రెండు కూడా మనం పెట్రోల్తో పాటు ఒక పెట్రోల్ ప్లస్ ప్యూర్, అదే ప్యూర్ పెట్రోల్ ప్లస్ ఆయిల్.
ఓన్లీ 2 స్ట్రోక్ మాత్రం petrol oil plus mix చేయాలి. ఇప్పుడు ఇక్కడ 4 స్ట్రోక్ ఉంది, దీనికి ఓన్లీ పెట్రోల్ చేసుకుంటే సరిపోతుందా? దీనికి కూడా ఆయిల్ మిక్స్ చేయాలా?
అవును సార్. దీనికి సపరేట్ ఇంజిన్ ఆయిల్ ఉంటుందండి. ఒక 50 ml అలా ఇంజిన్ ఆయిల్ పడుతుంది.
ఓకే
అది ఎవ్రీ 10 అవర్స్కి రిప్లేస్ చేసుకోవాలి.
ఓకే. దానికి మించి మనకు ఈ బ్రష్ కటర్స్లో మెయింటెనెన్స్ అనేది ఏముండదు.
చాలా ఈజీ అండి. అంటే జస్ట్ మనకి చిన్న చిన్న మెయింటెనెన్స్ ఉంటుంది, అది నేను అట్ the end చెప్తాను మొత్తం ఫినిషింగ్లో.
ఓకే
సో అలానే ఇది వచ్చేసి 2 stroke 4 stroke model అండి. 35 cc వస్తుంది. ఈ రెండింటికి కూడా సేమ్ అటాచ్మెంట్స్ వస్తాయండి.
ఓకే.
బాబిన్ వస్తుంది, 2 way blade, 80 teeth blade అనేవి రెండింటికి కామన్గా వస్తాయి.
బాబిను, blades సేమ్ మనకు ఈ మోడల్కి ఇచ్చే అటాచ్మెంట్స్ దానికి ఇస్తారు.
అవునవును సార్,
అడిషనల్గా కావాలంటే మనం ఈ అటాచ్మెంట్స్ కూడా సైడ్ ప్యాక్కి యూజ్ చేసుకోవచ్చు.
దీనికి యూజ్ చేసుకోవచ్చు
ఓకే. మరి దీనికి దీనికి ప్రైస్ వేరియేషన్ ఎంత ఉంది?
ఉంటుంది సార్. ఈ 2 స్ట్రోక్ మోడల్ వచ్చేసి 52 cc మనం 14,000 అలా ఇస్తున్నామండి విత్ బేసిక్ అటాచ్మెంట్స్.
14,000. ఓకే. ఇది వచ్చి 19,000.
ఇది 19,300, ఎందుకంటే ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ కూడా వస్తాయి కాబట్టి.
ఓకే.
అండ్ అలానే ఈ 4 స్ట్రోక్ వచ్చేసి మనం 13,300కి ఇస్తున్నామండి.
4 స్ట్రోక్ వచ్చి 13,300.
13,000 ప్లస్ మనకేంటంటే ఈ రెండిట్లో మనం ఫార్మర్ ఏది చూస్ చేసుకోవాలనుకున్నప్పుడు నార్మల్ యూసేజ్కి కొంచెం లైఫ్ ఎక్కువ ఉండడానికి ప్లస్ మైలేజ్ సౌండ్ తక్కువ రావడానికి మనం 4 స్ట్రోక్ ప్రిఫర్ చేస్తాం.
ఓకే. 4 స్ట్రోక్ యూజ్ చేసుకోవాలి.
2 స్ట్రోక్ వచ్చేసి కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది, మైలేజ్ కొంచెం తక్కువ వస్తుంది, ఎందుకంటే సీసీ ఎక్కువ ఉంది కాబట్టి. మనకు కొంచెం హెవీ వర్క్ ఉన్న వాళ్ళకి 2 స్ట్రోక్ ప్రిఫర్ చేస్తాం, 52 cc వస్తుంది కాబట్టి.
2 స్ట్రోక్ అయితే వాడుకుంటే
నార్మల్ యూసేజ్ ఉన్న వాళ్ళకి 35 cc అనేది బెస్ట్ ఆప్షన్ అది.
ఓకే. మనకు ఇప్పుడు మనకు బ్రష్ కటర్సే కాకుండా ఇంకా డైరీ ఫామ్కి యూజ్ అయ్యేటి ఏం ప్రోడక్ట్స్ ఉన్నాయి?
డైరీ ఫామ్కి యూజ్ వచ్చేసి మనకి చాఫ్ కట్టర్స్ ఉన్నాయండి, wide range of chaff cutters ఉన్నాయి ఇందులో.
ఓకే. మన దగ్గర ఏ మోడల్స్ చాఫ్ కటర్స్ ఉన్నాయి? మోడల్కి మనకు ఓన్లీ ఎలక్ట్రిక్ ఆపరేటెడా లేదంటే ఇంజిన్ ఆపరేటెడ్ ఉంటాయా ఏంటి అని ఒకసారి చెప్పండి.
సార్ మన దగ్గర వచ్చేసి చాఫ్ కట్టర్స్లో 3 బ్లేడ్, 4 బ్లేడ్, 5 బ్లేడ్ ఉన్నాయండి. 3 బ్లేడ్ అనేది ప్రజెంట్ కొంచెం అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
ఓకే
4 బ్లేడ్ అండ్ 5 బ్లేడ్ అనేది కొంచెం ఫాస్ట్ మూవింగ్ మోడల్ ప్రజెంట్ అయితే.
okay. ఎక్కువగా తీసుకుంటుంది వచ్చేసి 4 బ్లేడ్ మోడల్.
అవును సార్.
ఓకే.
దీనిలో వచ్చేసి ఈ మూడు కూడా 4 బ్లేడ్ మోడల్స్ అండి.
3 4 బ్లేడ్ మోడల్స్.
అవును. వీటిలో కూడా మనకి ఏంటంటే
ఓకే. ప్రతి దానికి మనకు ఇంజన్ కానీ మోటార్ కానీ.
ఆ మోటార్ కానీ రెండు రీప్లే మనకి ఏది ఉన్న ఫెసిలిటీని బట్టి మనం వాళ్ళకి ప్రిఫర్ చేస్తాము.
ఓకే ఓకే. ఫార్మర్ రిక్వైర్మెంట్ బట్టి మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మీకు సెట్ చేసి ఇస్తారు.
కొంతమంది దగ్గర కరెంట్ ఫెసిలిటీ లేని ప్లేస్లో మనం ఇంజిన్ అయితే ఇస్తాము.
ఓకే.
దాన్ని బట్టి ప్రైస్ అనేది వేరీ అవుతుంది.
ప్రజెంట్ చాఫ్ కటర్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అంటే చాఫ్ కటర్స్ వచ్చేసి మొత్తం మనకు మోటార్ కాస్ట్ మీదను ఐరన్ కాస్ట్ మీదను బేస్ అయి ఉంటుంది.
చాప్ కటర్
మనకు మార్కెట్ ప్రైస్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి వేరే అవుతుంది. ప్రజెంట్ మేము ఈ రోజు ఉన్న మార్కెట్ ప్రైస్ చెప్తున్నాము. మీరు దాని తర్వాత మీరు కొనే టైంకి అది చేంజ్ అవ్వచ్చు, అది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి.
సార్ ప్రజెంట్ మార్కెట్ రేట్ వచ్చేసి దీనిలో మోడల్స్ ఎలా ఉంటాయండి ప్రజెంట్ ఈ మోడల్ వచ్చేసి మనకి 4 బ్లేడ్స్తో నడిచే గేర్ డ్రైవ్ మోడలే.
ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎలా ఉన్నాయి? Gear drive model.
దీనిలో అన్ని గేర్ వీల్సే ఉంటాయి.
ఓకే
అందులోనూ మనకి గేర్ వీల్స్ వచ్చేసి ఇటు సైడ్ ఉంటాయి గేర్ వీల్స్. దానిలో మన షార్ట్ లెంత్ ఆప్షన్స్ ఉంటాయి మనకి.
ఓకే, షార్ట్ మనము కటింగ్ షార్ట్ లెంత్ ఆప్షన్స్ ఉంటాయి.
ఎందుకంటే గొర్రె పిల్లలకు కానీ లేకుంటే దూడలకు కానీ కూడా కట్ అయ్యేలాగా, అలానే పెద్ద గేదెలకి ఆవులకు కూడా సెట్ అయ్యేలాగా మనం గేర్ అడ్జస్ట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే,
అండ్ వీటిలో వచ్చేసి ప్రైస్ వేరియేషన్ ఎలా ఉంటుందండి, దీనిలో గేర్ వీల్స్ అనే మెటీరియల్ని బట్టి ప్రైస్ వేరీ అవుతుంది.
ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
దీనిలో మనం బీడ్ మెటీరియల్స్ ఉన్నాయి, ఐరన్ మెటీరియల్స్ ఉన్నాయి.
ఓకే, అంత లైఫ్ రాదు.
బీడ్ మెటీరియల్ వచ్చేసి మనకి ఈ మోడల్ వస్తుంది, లైఫ్ ఎక్కువ రాదు, జస్ట్ 1 or 2 animals ఉన్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో అన్న వాళ్ళకి ఇది
ఐరన్ మెటీరియల్స్ వచ్చేసి ఓకే, ఇప్పుడు మనకి హ్యూజ్ క్వాంటిటీలో డైరీ మనం ఉన్నదంటే ఖచ్చితంగా మనము ఐరన్ మెటీరియల్ వాడుకోవచ్చు.
హెవీ మోడల్. అవును సార్. ఇది వచ్చేసి మనకి బీడ్ మెటీరియల్తో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 22,500 అండి, with 3 HP single phase motor, అంటే మన ఇళ్ళ కరెంట్తో.
22,000 3 HP single phase motor. Okay
So ఇది కూడా మనకు మంచి మోడల్, మంచి ఫాస్ట్ మూవింగ్ మోడలే.
okay,
కాకపోతే తక్కువ ఎవరైతే 2-3 యానిమల్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఈ మధ్య ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే 2-3 యానిమల్స్కే పద్దాక గడ్డి కోసి రావాల్సి వస్తుందని, వేస్ట్ అవ్వకుండా ఉంటుందనే ఆలోచనతో కూడా తీసుకున్నారు.
అవునవును. ఓకే, ఇప్పుడు రైతులకు చాలా వరకు వైబ్రేషన్ ప్రాబ్లమ్స్ ఉండడము అవన్నీ చాలా గమనిస్తున్నారు. ప్రజెంట్ లోకల్లో దొరికే చాఫ్ కట్టర్స్ మరి ఈ మోడల్లో ఎలా ఉంది అంటే
ఈ మోడల్ హై స్పీడ్ మోడల్ అండి, వైబ్రేషన్ అనే ఆలోచనే ఉండదు.
వైబ్రేషన్స్ అనేటివి ఏమి ఉండవు.
మనకి ఎలాగో ఫిక్స్డ్ వీల్స్ ఉంటాయి. సో వీల్స్ ఉండడం వల్ల మనకి మిషన్ అయితే ఎటువంటి కదలిక ఉండదు, ఫిక్స్డ్ ఉంటుంది.
ఓకే, వైబ్రేషన్ ఏమి ఉండదు. ఓకే ఓకే, ఈ మోడల్ ఏంటి, దీని ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
అండ్ అలానే ఈ మోడల్ వచ్చేసి ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన మోడల్ అండి, గజా కంపెనీది.
ఓకే
సో వీళ్ళు వచ్చేసి మనకి కొంచెం ఇది వీళ్ళు కూడా కొంచెం high equipment, high quality equipments provide చేస్తున్నారు.
ఓకే ఓకే,
సేమ్ 4 బ్లేడ్ మోడల్ అండి. సో ఈ 4 బ్లేడ్ మోడల్ వచ్చేసి సేమ్ మనకి 3 HP single phase మోటార్తోనే రన్ అవుతుంది. ఒకవేళ కస్టమర్, అవును సార్, ఎవరైనా కస్టమర్ మనకి 3 ఫేస్ మోటార్తో కావాలి లేదా కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసేది కాకుండా, అవును సార్, కంపెనీ మోటార్ కాకుండా కొంతమంది క్రాంప్టన్ మోటార్ కూడా మేము సజెస్ట్ చేస్తున్నాము.
సేమ్ ఆ మోడల్ మాదిరి ఇది కూడా సేమ్ అంటే మరి మీకు సపరేట్గా పెట్టించి ఇస్తారు. మీరు ప్రజెంట్ ఏ మోటార్ ఇస్తున్నారు?
మేము కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసే మోటార్ అయితే కస్టమర్కి సజెస్ట్ చేస్తామండి.
కంపెనీ వాళ్ళే. ఓకే, వాళ్ళకి అది వద్దు, బ్రాండ్ ఏమైనా కావాలంటే మీరు అది కూడా, అందులో ప్రైస్ వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
బట్ అవునండి, అంటే కొంతమంది ఎలా అంటే అంటే మనకి కస్టమర్ రిక్వైర్మెంట్ సార్, నాకు కొంచెం క్వాలిటీ కావాలి, ప్రైస్ బడ్జెట్ అయినా పర్లేదు అనే వాళ్ళకి మేము మ్యాక్సిమం క్రాంప్టన్ మోటార్ ప్రిఫర్ చేస్తున్నాం.
ఓకే, ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఇప్పుడు Crompton?
ప్రస్తుతానికి క్రాంప్టన్ మోటార్ దానికి ఒక 3000 Variation sir, 3000 వేరియేషన్తో మనం నార్మల్ మోటార్తో కన్నా Crompton motor with 1 year warranty ఇస్తున్నాము.
3000. ఓకే
నార్మల్ మోటార్కి అయితే 6 months warranty ఉంటుంది. అదే మన క్రాంప్టన్ మోటార్కి అయితే 1 year warranty with complete copper winding.
Okay, 3000 వేరియేషన్తో మనకు 1 year warranty వస్తుంది, మొత్తం కంప్లీట్ కాపర్ winding.
అవును అవును సార్.
ఓకే
అండ్ అలాగే నెక్స్ట్ మోడల్ కూడా వచ్చేసి రియల్లీ వాళ్ళ 4 బ్లేడ్ మోడల్ అండి. ఇది కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీ మోడల్. ఈ model కూడా చాలా బాగుంటుంది, మాకు ఫాస్ట్ మూవింగ్ మోడల్.
okay
ఇది కూడా ఇది రీసెంట్గా వచ్చింది కాబట్టి దీని మూవ్మెంట్ చూస్తున్నాము. ఇది కూడా క్వాలిటీ బాగుందని చెప్పి మూవ్ చేస్తున్నాము.
ఓకే, దీనికంటే ముందు వచ్చిన మోడల్ ఇది సేమ్ దాని మాదిరే 4 blade.
ఇది మాకు దాదాపు, అవును sir, 4 blade model plus gear wheels ఉంటాయి మనకి, షార్ట్ లాంగ్
Okay, short long మన కటింగ్ మొత్తం 3 మోడల్స్కి మనకు గేర్ బేస్డ్ ఉంటుంది.
ఉంది సార్.
Okay
so ఇవన్నీ కూడా 4 బ్లేడ్ మోడల్స్. ఒకసారి ఇది కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా 4 blade models, complete premium model, premium equipments ఉంటాయండి దీనిలో.
okay ఓకే
సో గేర్ వీల్స్ కానీ లేకుంటే యూజ్ చేసిన ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం మంచి క్వాలిటీవి.
ఓకే
సో ఈ 2 మోడల్స్ కూడా మనం కస్టమర్కి బాగా ప్రిఫర్ చేస్తున్నాము.
ఓకే,
సార్ ఈ మోడల్ వచ్చేసి విత్ బేసిక్ మోటార్, కంపెనీ వాళ్ళు ఇచ్చే మోటార్ అయితే 27,000కి ఇస్తున్నామండి. అదే మన క్రాంప్టన్ మోటార్ అయితే 29,500 ఆ వేరియేషన్లో ప్రైస్ ఇస్తున్నాము.
27,000కి.
ఎందుకంటే ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ కాబట్టి దీనిలో కొంచెం ప్రైస్ అనేది మేము డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఓకే. ప్రజెంట్ ఇప్పుడు మనం చూసిన మూడు మోడల్స్ కాకోకుండా ఇంకా మల్టీపర్పస్గా కావాలనుకుంటే ఏమున్నది?
మల్టీపర్పస్గా అంటే సార్ ఇది చాఫ్ కటర్ కమ్ పల్వరైజర్ మోడల్ అండి. ఇది బ్లోయర్ టైప్, దీనిలోనే బ్లోయర్ టైప్ మోడల్ కూడా ఉంది, అది ఇన్స్టలేషన్ చేయలేదు.
బ్లోవర్ టైప్ కూడా ఉంది. ఓకే, ఆల్రెడీ మనము ఇంతకుముందు మన ఛానల్లో కేసీఏ వాళ్ళతో చేసాము. సేమ్ బ్రాండ్, సేమ్ మోడల్, కొంచెం Variation ఉన్నది దీంట్లో.
JF2D model.
ఓకే, దీంట్లో ఏమేమి స్పెసిఫికేషన్ చెప్పండి.
దీనిలో స్పెసిఫికేషన్ వచ్చేసి మన చాఫ్ కటర్ అంటే కటింగ్, గడ్డి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలానే మన చిన్న చిన్న గ్రైండింగ్, మన పిండి రవ్వ పట్టడానికి కూడా ఈ మిషన్ అనేది యూజ్ అవుతుంది. దీనికి గాను సపరేట్గా మనం ట్రేస్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు పల్వరైజర్కి బ్లేడ్స్ యూజ్ చేస్తారు.
దీనిలో మనకి గడ్డి పల్వరైజింగ్కి పిండికి కానీ బద్దకు కానీ రవ్వకు కానీ అలా డిఫరెంట్ ట్రేస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే, మనము దానా వేయాలనుకున్నా కూడా మనకు సేమ్ ఇదే
ఇవి యూజ్ అవుతాయి మనకి. ప్రైస్ వచ్చేసి ప్రజెంట్ విత్ మోటార్తో అయితే మనం 45,000కి ఇస్తున్నామండి నార్మల్ మోటార్.
45,000కి. Okay,
అదే క్రాంప్టన్ మోటార్ వచ్చేసి 49,000కి ఇస్తున్నామండి.
49,000.
ఇది కొంచెం హెవీ మోడల్ కాబట్టి మోటార్ కూడా కొంచెం హెవీ ఉంటుంది. మోస్ట్లీ 3 ఫేస్ అయితే 3 ఫేస్, సింగిల్ ఫేస్ అయితే సింగిల్ ఫేస్, కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఇది కొంచెం హెవీ ఎక్విప్మెంట్ కాబట్టి 3 ఫేస్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ చాయిస్ అది.
ఓకే ఓకే. ఇంకా అలాగే మనకు డైరీకి సంబంధించి మనకు మ్యాట్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయి, ఏవి ఏ విధంగా యూజ్ ఉంటుంది?
సార్ డైరీ మ్యాట్స్ వచ్చేసి మనకి మేజర్గా మార్కెట్లో ఉన్నది ఇంటర్లాకింగ్ మోడల్, నార్మల్ మోడల్ అనేవి రెండు ఉన్నాయండి.
ఓకే
మనం నార్మల్ మోడల్ మాత్రమే ప్రమోట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇంటర్లాకింగ్ మోడల్లో మ్యాట్స్ అనేవి ఇంటర్లాక్ చేసి ఎప్పటికీ అలానే ఉంచేస్తారు.
ఓకే.
సో దానివల్ల మనకి మధ్యలో ఏదైతే వేస్ట్ ఉంటుందో అది అలానే ఉండిపోతుంది.
వేస్ట్ అంతా మొత్తం దాంట్లో పేరుకుపోయి అట్లా. ఓకే, ఇన్ఫెక్షన్ కావడము జంతువులకి ఎలా జరుగుతుంది?
దానివల్ల మనం ఓన్లీ అసలు మ్యాట్ చేసిన పర్పసే దానికి ఫుల్ఫిల్ అవ్వదండి.
ఓకే, ఇన్ఫెక్షన్స్ కాకోకుండా.
అక్కడ ఏ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలనుకుంటామో, బట్ ఆ గాడిలో వేస్ట్ అనేది ఉండిపోయి అది ఇంకా ఇంకా వేస్ట్ అనేది అక్కడ ఎక్కువ ఉండిపోతుంది.
ఓకే,
దానివల్ల ఇంకా ఎఫెక్ట్స్ అయితే వస్తున్నాయి.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి దీంట్లో?
దీని ప్రైజెస్ వచ్చేసి మనకి దీనిలో 2 మోడల్స్ ఉన్నాయండి.
ఓకే,
24 mm థిక్నెస్ ఉంది, 28 mm థిక్నెస్ ఉందండి. దీని 2 మోడల్స్లో మనం 24 mm వచ్చేసి కౌస్కి ప్రిఫర్ చేస్తాము, 28 mm వచ్చేసి బఫెలోస్కి ప్రిఫర్ చేస్తాము.
24 బఫెలోస్కి.
కౌస్కి వచ్చేసి మనకి 24 mm వచ్చేసి 6.5 అడుగులు బార్ ఉంటుంది, 4 అడుగులు వెడల్పు ఉంటుంది.
ఓకే
ఇది సింగిల్ మ్యాట్ వచ్చేసి మనం 2,200కి ఇస్తున్నామండి. ఒకవేళ బల్క్ ఆర్డర్లో ఇస్తే మాత్రం దీనికి ప్రైస్ డిస్కౌంటెడ్ ప్రైస్ అయితే ఉంటుంది.
ఓకే
అలానే ఇది వచ్చేసి 2400కి ఇస్తున్నామండి, 28 mmది బఫెలోస్ది.
ఓకే. ప్రజెంట్ వీళ్ళ బ్రాంచ్ వచ్చేసి మనకు Vijayawada airport దగ్గరలోనే ఉంటుంది. మీకు ఎవరైనా కానీ కావాలనుకుంటే వచ్చి డెమో మోడల్స్ ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ వచ్చి చూడొచ్చు. మీరు ప్రజెంట్ ఎక్కడికి సప్లై చేయగలరు సార్?
త్రూ అవుట్ ఆంధ్ర తెలంగాణ రెండు స్టేట్స్కి సప్లై చేస్తున్నాం సార్.
ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై.
అవును సార్.
అడిషనల్ ఛార్జెస్ ఉంటాయి లేదంటే including charges sir?
అంటే Mostly మన ఐటమ్ ప్రైస్కి పే చేస్తే చాలు, డెలివరీ ఛార్జెస్ అనేవి వాళ్ళకి
Delivery charges customer pay చేస్తారు.
డెలివరీ తీసుకునే ముందు పే చేసుకోవచ్చు అండి. ఇంకా మనం ఏంటంటే ఈ ఐటమ్స్ కొంతమంది ఏంటంటే అమౌంట్ పే చేశాక మాకు ఐటమ్ వస్తుందా రాదా అనే థాట్లో చాలామంది ఉంటారు.
ఓకే ఓకే
సో దానికి గాను మనం ఏం చేస్తామంటే ఇనీషియల్గా 2000 అడ్వాన్స్ అమౌంట్ అయితే తీసుకుంటాము.
ఓకే.
సో ఇది అందరూ మోస్ట్లీ దూరం ఉన్న వాళ్ళకి అందరికీ అదే చేస్తున్నాము.
ప్రతి ఒక్కరికి అలాగే.
2000 అడ్వాన్స్ అమౌంట్ తీసుకుని మనం ఇక్కడి నుంచి అయితే ట్రాన్స్పోర్ట్కి వేస్తున్నాము.
ఓకే, రిసీవ్ అయిన తర్వాత రిమైనింగ్ పేమెంట్ చేయాలి ఉంటుంది.
అక్కడ మెటీరియల్ ఐటమ్ వాళ్ళ నియర్ బై ట్రాన్స్పోర్ట్కి ట్రాన్స్పోర్ట్కి రీచ్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసుకునే ముందు ఐటమ్స్ వెళ్ళి ఇలా మా పేరు మీద ఐటమ్ వచ్చిందో లేదో కన్ఫర్మ్ చేసుకుని మాకు రిమైనింగ్ అమౌంట్ పే చేస్తే మేము వాళ్ళకి డెలివరీ ఇవ్వమని చెప్పి ఇన్ఫార్మ్ చేస్తాము.
ఓకే.
వాళ్ళు డెలివరీ ఇస్తారు.
ఓకే. ఈరోజు వీడియో అయితే ఇది. ప్రజెంట్ మీరు చూసారు కదా మొత్తం మోడల్స్. మీరు ఫస్ట్ బ్రష్ కటర్స్ కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మీ ప్రోడక్ట్లో ఎలా ఉంది సార్, బయట అయితే లోకల్ కంపెనీ ప్రోడక్ట్స్ ఏదో తక్కువ డబ్బులకి 2-3 వేల డబ్బులకి జనాలు కకృతి పడేసి ఏదో లోకల్ కంపెనీ బ్రాండెడ్ కొనేస్తారు, వాడతారు, ఏ రాయో ఏదో ఒకటి తగిలేసి అది డ్యామేజ్ అయ్యి షాఫ్ట్ పోతుంది, పక్కన పడేస్తారు.
అవును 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 సార్.
వాళ్ళు మళ్ళీ వెళ్ళేసి మాకు ఈ అటాచ్మెంట్ కావాలంటే ఈ మోడల్కి ప్రజెంట్ లేవు అంటారు.
వాళ్ళ దగ్గర అటాచ్మెంట్స్ అంటే ఇక స్పేర్ పార్ట్స్ కానీ సర్వీస్ కానీ ఇచ్చే పరిస్థితులు లేరండి బయట వాళ్ళు ఎవరు.
పార్ట్స్ కానీ ఇప్పుడు లేవు, ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది, దీనికి ఇది సెట్ కాదని చెప్తున్నారు.
అవునవును సార్.
మీ ప్రోడక్ట్లో ఎలా ఉంటుంది సార్ మొత్తం?
మా ప్రొడక్ట్స్ వచ్చేసి కూడా కంప్లీట్గా ఇప్పటి నుంచి కాదు సార్, దాదాపు పాస్ట్ 6 ఇయర్స్ నుంచి కూడా సేమ్ మోడల్.
ఓకే.
జస్ట్ ఇంజిన్లో మనం ఏమన్నా హెవీ పికప్ కానీ లేకుంటే ఎక్స్టర్నల్ థింగ్స్లో అటాచ్మెంట్స్ ఏమైనా యాడ్ చేయడం కానీ తప్ప ఇంజిన్ డిజైన్ కానీ ఎటువంటి ఇది కూడా మార్చలేదు.
ఓకే.
ఎందుకంటే సేమ్ మోడల్ ఉన్నప్పుడే మనకి పాస్ట్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రజెంట్లో వాళ్ళకి కూడా స్పేర్ పార్ట్స్ అనేవి మ్యాచ్ అవుతాయి.
ఓకే.
అండ్ అలానే
ఇంతకుముందు కొన్న వాళ్ళకైనా కానీ ఇప్పుడు కొత్తగా రాబోయే ప్రోడక్ట్స్కైనా కానీ మీరు స్పేర్ పార్ట్స్ విషయంలో అయితే ఏం ఉండదు.
అవును ఇంటర్నల్గా అయితే మార్చమండి ఏమి.
ఓకే. ఇప్పుడు కస్టమర్ మీ దగ్గర ప్రోడక్ట్ కొన్నాడు, అతను ఎక్కడో వేరే లాంగ్లో ఉన్నాడు, ఇప్పుడు మీరు విజయవాడలో ఉన్నారు, అతను అనంతపురం అంటే చిత్తూరులోనే ఉంటున్నాడు, ఆయనకు ఇక్కడికి వచ్చి సర్వీస్ చేయించుకోలేడు, ఆయనకు జస్ట్ పార్ట్ కావాలి, మీరు సప్లై చేయగలుగుతారా?
అవునవును అవునవును సార్. అవునవును ఖచ్చితంగా సార్. ఫస్ట్ అయితే మేము ఇనీషియల్గా మేము త్రూ వీడియో కాల్ ద్వారా సపోర్ట్ ఇస్తాము.
ఓకే.
ఎందుకంటే మేజర్గా మనం సప్లై చేసే మెటీరియల్స్ అన్నీ కూడా FMDTA approved certificate ఉన్న మోడల్స్ అండి.
ఓకే.
సో గవర్నమెంట్ ఆఫ్ India, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకి మిషనరీని అప్రూవ్ చేసిన మోడల్స్ మాత్రమే ఆల్రెడీ వాళ్ళ దగ్గర మిషనరీ మన ఐటమ్ ఒకటి పెట్టి అంతా టెస్టింగ్ అయిన తర్వాత వాళ్ళు ఓకే అంటేనే మనం మార్కెట్లోకి తీసుకొచ్చేది.
అప్రూవ్ చేసిన మోడల్స్ మాత్రమే మీరు సెల్లింగ్లో పెట్టారు.
లేదు వాళ్ళు ఏమన్నా ఈ పార్ట్ కొంచెం డెలికేట్గా ఉంది లేకుంటే ఈ పార్ట్ కరెక్ట్గా లేదు అంటే మనం మార్చిన తర్వాత మాత్రమే దాన్ని మార్కెట్లోకి మాత్రం తీసుకొస్తున్నాము.
ఓకే. అప్రూవల్ ఇస్తున్నారు.
సో అలా అప్రూవల్ ఇచ్చిన మోడల్సే మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
సో ఖచ్చితంగా 99% అనేవి ప్రొడక్ట్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. వన్స్ వచ్చినా సరే మనం త్రూ వీడియో కాల్ ద్వారా ఎలాంటి అటాచ్మెంట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎలాంటివి చేస్తే దానికి స్టార్ట్ అవుతుంది, అది వర్క్ అవుతుంది అనేది మేము త్రూ వీడియో కాల్ ద్వారా సపోర్ట్ ఇస్తున్నాము.
ఓకే.
ఇంకా వన్స్ ఎస్ సార్ కాల్ ద్వారా సపోర్ట్ ఇస్తున్నాము.
ఇన్స్టాలేషన్ కానీ మొత్తం మీరు వీడియో కాల్ ద్వారా మీరు సపోర్ట్ ఇస్తున్నారు. ఓకే.
ఇంకా అలానే మనకి ఏమైనా స్పేర్ పార్ట్స్ ప్రాబ్లం అయిందనుకోండి, ఈ పార్ట్స్ అన్నీ కూడా వాళ్ళు మనకి జస్ట్ ఇంజిన్ తీసి మనకి పార్సల్ చేసినా సరే మనం ఫ్రీ సర్వీస్ చేసిస్తాము.
మీరు పార్సల్ చేస్తారు. ఓకే.
లేదు లోకల్ మెకానిక్తో చేయించుకుంటున్నా కానీ అవును సార్.
వారంటీలో ఉన్నవి మాత్రం మీరు చేస్తారు, లేదు కాదంటే లోకల్లో చేసుకుంటారంటే మీరు పార్ట్స్ పంపిస్తారు.
అంటే మోస్ట్లీ ఇంజిన్ పార్ట్స్కి మనకి కంప్లీట్ వారంటీ ఉంటుంది, అంటే ఎక్సెప్ట్ మన మెయింటెనెన్స్లో వచ్చే ఇష్యూస్ తప్ప.
ఓకే. ఓకే.
సో మ్యాక్సిమం దానిలో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ వస్తే మాత్రం మేము త్రూ మాకు పంపించడం కానీ లేకుంటే లోకల్ టెక్నీషియన్ దగ్గరికి పంపించినా సరే మనం వాళ్ళకి ఏదైతే వారంటీలో స్పేర్ పార్ట్స్ ఏమైనా ప్రాబ్లమ్ అయితే ఆ వారంటీ పార్ట్ మాత్రం మనం రీప్లేస్ చేసిస్తాం న్యూ పార్ట్తో.
ఓకే. ఇప్పుడు బ్రష్ కటర్స్లో చాలా వరకు రైతులు ఫీల్ అవుతుంది ఏంటంటే షాఫ్ట్ డ్యామేజ్ అవుతుంది. అండ్ అది దేని వల్ల అంటారు? మొత్తం షాఫ్ట్ వీక్గా ఉండడం వల్ల, లేదంటే మనము ఆ ప్రోడక్ట్ని రాంగ్గా యూజ్ చేయడం వలన, దేని వల్ల అంటారు?
సార్ అంటే వీటిలో మనకి ఎలా ఉంటాయి ఏంటంటే కస్టమర్కి మెయిన్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి అనేది చాలా మంది మార్కెట్లో గైడెన్స్ ఉండదు.
గైడెన్స్ ఉండాలి. ఓకే
బట్ మనం ప్రొవైడ్ చేసేదంటే ఫస్ట్ వీడియో కాల్ తీసుకో, ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత once ఒకసారి ఐటమ్ వాళ్ళ కళ్ళ ఎదురుగా ఉన్నప్పుడు మేము ఒక్కొక్కటి కాల్లో చెప్తూ ఉంటాం అనమాట.
okay okay
greasing ఎక్కడ పెట్టుకోవాలి, దాని ఆపరేటింగ్ ఎలా చేయాలి, సో starting చేసే ప్రొసీజర్ ఏంటి, ఆఫ్ చేసే ప్రొసీజర్ ఏంటి, వన్స్ గ్రీజింగ్ పెట్టుకోవటప్పుడు ఎలా తీసి పెట్టుకోవాలి అనేది ఒకసారి మేము గైడ్లైన్స్ ఇస్తూ ఉంటాం.
okay okay.
So item వాళ్ళ దగ్గర ఉంటేనే కుదురుతుంది.
దీని మెయింటెనెన్స్ వచ్చేసి మనం జస్ట్ గ్రీజింగ్ చేసుకోవడము, పెట్రోల్తో పాటు ఆయిల్ మిక్స్ చేసుకోవడము, ఇంతే.
గ్రీజింగ్ అండి. అవును, మనం ఎక్కువ రోజులు పక్కన పెట్టేటప్పుడు కార్బొరేటర్లో మనకి ఎటువంటి పెట్రోల్ లేకుండా ఎంటీగా ఉంచుకుంటే ఇనిషియల్గా నెక్స్ట్ టైం యూజ్ చేసినప్పుడు ఈజీగా స్టార్ట్ అవుతుంది.
ఇంతకు మించి ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది. ఓకే
సో అవన్నీ ఇలాంటి మెయింటెనెన్సెస్ అన్నీ కూడా మేము ఆఫ్టర్ పర్చేజ్ అనేది డీటెయిల్గా చెప్తాము.
ఓకే. ఒకసారి మా వ్యూవర్స్కి మీ లొకేషన్ ఏంటి, మీరు ఎలా బై చేయాలి ఏంటి చెప్పండి ఒకసారి.
మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి Vijayawada airport అండి. ఎవరికైనా ఈ ఎక్విప్మెంట్స్లో డీటెయిల్స్ కానీ లేకుంటే వాళ్ళ ఐటమ్స్ చూద్దామన్నా కానీ మన ఆఫీస్కి విజిట్ చేయొచ్చు. ఎవరైనా ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.